Welcome to APTODaynews. ఐదో వార్డులో ఇది మంచి ప్రభుత్వం. వార్డులో ఇంటింటికి వెళ్లి 100 రోజు పాలన గురించి వివరించి కరపత్రాలు పంపిణీ చేసి ప్రజాస్పందన తెలుసుకుంటున్న కార్పొరేటర్ మొల్లి హేమలత. ఇంటింటికి వెళ్లి 100 రోజు పాలనలో ఇప్పటి వరకు ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, ప్రజా సంక్షేమం గూర్చి ప్రజాస్పందన తెలుసుకుంటున్న కూటమి నాయకులు, కార్యకర్తలు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజాస్పందన కొరకు ఇది మంచి ప్రభుత్వం పేరుతో వారం రోజుల కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు కార్యక్రమంలో భీమిలి శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ గంటా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు జీవీఎంసీ 5వ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి సభ్యులు మరియు సచివాలయం సిబ్బందితో కలిసి గడిచిన 100 రోజులలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల గురించి మధురవాడలో వైఎస్ఆర్ కాలనీలో కూటమి నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించడం జరిగింది. అదేవిధంగా ప్రజల యొక్క స్పందనను అడిగి తెలుసుకోవడం జరిగింది. 100 రోజులలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల విషయాలలో ప్రజలు సంతృప్తి వ్యక్తపరిచారు. ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను కరపత్రాల రూపంలో ఇంటింటికి అందజేశారు. అదేవిధంగా ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి స్టిక్కర్లను ఇంటింటికి అంటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు, వంక నూకరాజు, హరికృష్ణ, మొకర రవికుమార్, మదినా, ప్రమీలాదేవి, వాసు, గీత, సచివాలయ సెక్రటరీలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాల. విజయవాడ నగరం వరదల్లో విలవిల్లాడుతున్నప్పుడు 10 రోజుల పాటు బస్సులో ఉండి నిద్రాహారాలు మాని ప్రజలను ఓ తండ్రిలా కాపాడుకున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. ఇది.
మన మంచి ప్రభుత్వం, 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 మన మంచి ప్రభుత్వం.